Hello friends, welcome back to my channel. ఈరోజు మనం గద్దర్ సినీ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన విజేతలు వారి వివరాలను ఒకసారి చూద్దాం. గద్దర్ సినీ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పురస్కారాల సందడి పునఃప్రారంభమైందని చెప్పవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన గద్దర్ సినీ పురస్కారాల్ని గురువారం హైదరాబాదులో ప్రకటించారు. ప్రతిభావంతులైన సినీ కళాకారులను ప్రోత్సహిస్తూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెలకొల్పిన నంది అవార్డుల స్థానంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెలకొల్పిన నంది అవార్డుల స్థానంలో నంది అవార్డుల స్థానంలో ప్రజా కళాకారుడు గద్దర్ ప్రజా కళాకారుడు గద్దర్ పేరిట గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నెలకొల్పిన విషయం తెలిసిందే. గురువారం హైదరాబాద్లోని ఎఫ్డిసి కార్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన ఫిలిం అవార్డులను ప్రభుత్వం ప్రకటించింది. ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలోని జ్యూరీ చైర్మన్ జయసుధ అవార్డుల వివరాలను వెల్లడించారు. వాటికి సంబంధించిన వివరాలను మనం ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు గాను ఉత్తమ చిత్రంగా ప్రభాస్ కథానాయకుడిగా నటించిన కల్కి ఉత్తమ చిత్రంగా నిలిచింది. కల్కి twenty eight ninety eight A D ఎంపికైంది. అలాగే పుష్ప టూ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్కి పురస్కారం దక్కింది. ఇక థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు థర్టీ ఫైవ్ చిన్న కథ కాదులో నటన గాను ఉత్తమ నటిగా నివేదా థామస్ ఎంపికయ్యారు నివేదా థామస్ ఎంపికయ్యారు. కల్కి twenty eight ninety eight A D, Lucky Bhaskar చిత్రాలు నాలుగు చొప్పున పురస్కారాలని సొంతం చేసుకున్నాయి. ఇక చారిత్రక అంశాలతో రూపుదిద్దుకున్న రజాకార్ చిత్రానికి వివిధ భాగాల్లో మూడు పురస్కారాలు దక్కగా, చిన్న చిత్రాల్లో థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు, కమిటీ కుర్రోళ్ళు పలు విభాగాల్లో మెరిశాయి. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు వరకు చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు విడుదలైన వాటిలో ఉత్తమ చిత్రాల్ని ఎంపిక చేసి ఒకటి రెండు రోజుల్లోనే ప్రకటిస్తామని దిల్ రాజు వెల్లడించారు. వీటిని రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగున రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగున హైదరాబాద్లోని ఐటెక్స్లో పురస్కారాల్ని ప్రదానం చేయనున్నారు. ఇక విజేతల వివరాలు ఒకసారి చూస్తే విజేతల వివరాలను ఒకసారి చూస్తే ఉత్తమ చిత్రం కల్కి twenty eight ninety nine A D, ఉత్తమ ద్వితీయ చిత్రం పొట్టేల్, ఉత్తమ తృతీయ చిత్రం లక్కీ భాస్కర్, జాతీయ సమైక్యత, మత సామరస్యం, అణగారిన వర్గాల సామాజిక అభ్యున్నతి ఉద్దేశించిన చిత్రం కమిటీ కుర్రోళ్ళు. ఇక ఉత్తమ బాలల చిత్రం చూడండి, ఉత్తమ బాలల చిత్రం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు. ఉత్తమ బాలల చిత్రం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు. ఉత్తమ చారిత్రక చిత్రం రజకార్. ఉత్తమ చారిత్రక చిత్రం రజకార్. ఉత్తమ తొలి చిత్ర దర్శకుడు చూడండి, ఉత్తమ తొలి చిత్ర దర్శకుడు యదువంశీ, కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా. ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం ఆయ్. చూడండి, ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం ఆయ్. ఉత్తమ దర్శకుడు నాగశ్విన్, కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ ఏడి. ఉత్తమ నటుడు అల్లు అర్జున్, పుష్ప టూ. ఉత్తమ నటి నివేదా థామస్. చూడండి, ఇక్కడ ఉత్తమ నటుడు అల్లు అర్జున్, ఉత్తమ నటి నివేదా థామస్. ఇక ఉత్తమ సహాయ నటుడు ఎస్ జే సూర్య, ఉత్తమ సహాయ నటి శరణ్య ప్రదీప్, ఉత్తమ సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో, ఉత్తమ నేపథ్య గాయకుడు సిద్ శ్రీరామ్, ఉత్తమ నేపథ్య గాయని శ్రేయా ఘోషల్, ఉత్తమ హాస్య నటుడు ఉత్తమ హాస్య నటుడు సత్య వెన్నెల కిషోర్ సంయుక్తంగా పంచుకోవడం జరిగింది. ఉత్తమ బాలనటులు ఒకసారి చూస్తే ఉత్తమ బాలనటులు మాస్టర్ అరుణ్దేవ్ పోతుల, బేబీ హారిక. చూడండి, ఉత్తమ కథా రచయిత ఉత్తమ కథా రచయిత శివ పాలడుగు, ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత వెంకీ అట్లూరి, ఉత్తమ గీత రచయిత చంద్రబోస్, ఉత్తమ ఛాయాగ్రాహకుడు విశ్వనాథ్ రెడ్డి. ఇక ఉత్తమ ఎడిటర్ చూడండి, ఉత్తమ ఎడిటర్ నవీ నవీన్ నూలి లక్కీ భాస్కర్, ఉత్తమ ఆడియోగ్రాఫర్ అరవింద్ మేనన్, ఉత్తమ నృత్య దర్శకుడు చూడండి, ఉత్తమ నృత్య దర్శకుడు గణేష్ ఆచార్య, ఉత్తమ కళా దర్శకుడు నితిన్ జిహానీ చౌదరి, ఉత్తమ యాక్షన్ కొరియోగ్రాఫర్ ఉత్తమ యాక్షన్ కొరియోగ్రాఫర్ కె చంద్రశేఖర్ రాథోడ్, ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్ నల్ల శ్రీను రజకర్, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ అర్చనారావు అర్చనారావు అజయ్ కుమార్. చూడండి, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్స్గా అర్చనారావు అజయ్ కుమార్. ఇక స్పెషల్ జ్యూరీ పురస్కారాలు స్పెషల్ జ్యూరీ పురస్కారాలు అందుకున్నవారు దుల్కర్ సల్మాన్ భాస్కర్ లక్కీ భాస్కర్ సినిమా కథానాయకుడు, అనన్య నాగల్లా పొట్టేల్ సినిమా కథానాయిక, సుజిత్ అలాగే సందీప్ దర్శకులు స్పెషల్ జ్యూరీ పురస్కారాలు అందుకున్నారు. అలాగే ప్రశాంత్ రెడ్డి, రాజేష్ కల్లేపల్లి నిర్మాతలు అందుకున్నారు. ఇక jury special mentions jury special mentions Faria Abdullah Mathu Vadalara two rap గీతం. తెలుగు సినిమాపై ఉత్తమ పుస్తకం చూడండి, తెలుగు సినిమాపై ఉత్తమ పుస్తకం కనుక చూస్తే మన సినిమా ఫస్ట్ రీల్ అనే పుస్తకానికి జ్యూరీ స్పెషల్ మెన్షన్ అవార్డు వచ్చింది. ఇవి ఫ్రెండ్స్ గద్దర్ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వివరాలు. ఒకసారి వివరాలు మరొకసారి చూస్తే, ఇంపార్టెంట్ వాటిని ఒకసారి చూస్తే, ఉత్తమ చిత్రం కల్కి, ఉత్తమ ద్వితీయ చిత్రం పొట్టేల్, ఉత్తమ దర్శకుడు నాగశ్విన్, ఉత్తమ నటుడు అల్లు అర్జున్, ఉత్తమ నటి నివేదా థామస్. ఇక ఉత్తమ నటుడు అవార్డు పొందిన అల్లు అర్జున్ మాట్లాడుతూ, తొలిసారిగా ప్రవేశపెట్టిన గద్దర్ తెలంగాణ అవార్డులు ఉత్తమ నటుడు పురస్కారాన్ని గెలుచుకోవడం గొప్ప గౌరవంగా భావిస్తున్నాను అని అన్నాడు. ప్రేక్షకులకు ఈ అవార్డును అంకితమిస్తున్నా అని కూడా అల్లు అర్జున్ తెలిపాడు. ఇది ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెలకొల్పిన నంది అవార్డుల స్థానంలో తీసుకొచ్చిన గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వివరాలు మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friends, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.